మిథున్ రెడ్డిని జైల్లో ములాఖాత్ అయిన తర్వాత మాజీ ఎంపీ భరత్ కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ మాట్లాడుతూ ఉన్నారు. గతంలో ప్రభుత్వం మద్య అమ్మకాలు జరిపితే అందులో స్కామ్ ఎలా జరుగుతుంది అని చెప్పేసి ఒక ప్రశ్న అడుగుతున్నారు. అలాగే మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు సేల్స్ గణనీయంగా తగ్గాయి, ఆదాయం గణనీయంగా పెరిగింది, దీనికి ఏ విధంగా మీరు టాలీ చేస్తారని చెప్పి భరత్ మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూస్తారు అసలు దీని గురించి?
ఒరే బుర్ర తక్కువ, నీలాంటోడికి టికెట్ ఇచ్చింది ఆడక బుర్ర తక్కువ కాబట్టి నీలాంటి బుర్ర తక్కువ వచ్చి పెట్టుకుంటాడు. మద్య అమ్మకాలు గణనీయంగా తగ్గిపోయినాయి అన్నాడు. మరి ఆదాయం ఎక్కడి నుండి వచ్చింది? ఏ విధంగా వచ్చింది ఆదాయం? దానికి ఆన్సర్ చెప్పే దమ్ముందా? వాగటం కాదు మీడియా ముందుకు వచ్చి మనం మాట్లాడేది కనీసం బుర్రుండి మాట్లాడతాం అనేది చూసుకో. ఇకపోతే ప్రభుత్వం అమ్మిందన్నారు, దానికి ట్రాన్స్పరెన్సీ ఉందా? ఎక్కడైనా ఆన్లైన్ పేమెంట్స్ ఉన్నాయా? ఎందుకు మీరు ఆన్లైన్ పేమెంట్స్ తీసేశారు? అది తీసిన కారణం దీని ఒక్కదానికి మీరు సమాధానం చెప్పండి, మిగతా వాటికి నేను సమాధానం చెప్తా. ఎందుకంటే వీళ్ళు కేవలం దోచుకోవడానికి వీలుగా మద్యం పాలసీలు ఇష్టారాజ్యంగా రేట్లు పెంచుకొని వాటికి బ్రాండ్స్ మార్చి, బ్రాండ్స్ పేర్లు మార్చి ప్రజల్లోకి తీసుకొచ్చి నాసి రకం మందుని ఆ బ్రాండ్స్కి ఏదో ఒక కొన్ని పేర్లు నాకు తెలియదండి, వాటికి చిన్న చిన్న పేర్లు మార్పిడి చేసి ఆ కొత్త బ్రాండ్స్ని తీసుకొచ్చి ప్రజల జీవితాలతో చెలగాట వాడింది వీళ్ళు. అలాంటిది వీళ్ళు రాష్ట్రానికి ఆదాయం, రాష్ట్ర ఆదాయాన్ని మొత్తం నాశనం చేసింది వీళ్ళు. రాష్ట్ర ప్రజల ధనాన్ని, పేద ప్రజల ధనాన్ని దోచుకొని ఈరోజు వీళ్ళు జైల్లో పడి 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 ఉండాల్సిన పరిస్థితి వచ్చిందంటే కారణం ఏంటో తెలుసా? జగన్మోహన్ రెడ్డి, మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి అండ్ భరత్, మీ అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు. ఆడబిడ్డల ఉసురు తగిలి మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా పోయి ఆవిడ చిప్పకూడు తినాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా పెద్దిరెడ్డి వయసులో అంత పెద్ద ఆయన కదా వచ్చి కూర్చొని మాట్లాడుతున్నాడు. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేశారే, ఆ రోజు ఏమైపోయింది? ఆ రోజు మాట్లాడలేదే ఏది వసతుల గురించి? ఆ రోజు ఏంది ఇష్టారాజ్యం, ఎవడికి ఇష్టం వచ్చినట్టు ఎవడి నోటికి వచ్చినట్టు వాళ్ళు ఆ రోజా వాగింది, అంబటి వాగాడు, గంట అరగంట అంబటి, ప్రతి ఒక్కడు వాగేవాడే. ఒక మచ్చలేని నాయకుడిని తీసుకెళ్లి బురద బుయ్యాలని చూశారు. ఆయనకేసింది మబ్బు మీద ఉమ్మేసింది చందంగా జరిగింది. ఈరోజు వీళ్ళు అనుభవించేది వీళ్ళు చేసినటువంటి పనులకి, వీళ్ళ అవినీతి పనులకి చరమ గీతం పాడటం కోసమే ఇవన్నీ వరుసపెట్టి జరుగుతున్నాయి. ఖచ్చితంగా వీళ్ళలాగా రేపు ఫ్యూచర్లో కూడా ఒక మంచి రాజకీయ వ్యవస్థ అయితే వస్తుందని చెప్పి నేనైతే నమ్ముతున్నాను. ఎందుకంటే ఇలాంటి దిక్కుమాలిన దరిద్రులు సమాజంలో పనికిరారు. వీళ్ళు జైళ్ళల్లోనో లేదంటే ఎర్రగడ్డ పిచ్చి ఆసుపత్రుల్లోనో పడి ఉండాల్సినటువంటి బ్యాచ్. వాస్తవంగా వీళ్ళు రాష్ట్రానికి ప్రమాదం.
రకం మద్యం వల్లే జంగారెడ్డిగూడెంలో దాదాపు 32 మంది చనిపోయిన పరిస్థితి. ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం కూడా జాలి కలగడం కానీ, ఈ నాసిరకం మద్యం మీద మనం ఆపాలనే ఆలోచన కూడా కలగలేదని అంటే ఏ లెవెల్లో వీళ్ళు ఈ లిక్కర్ స్కామ్ చేశారంటారు అసలు?
వేల వేల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఇష్టారాజ్యంగా దోచుకొని ప్యాలెస్లకు తరలించుకొని ఈరోజు వీళ్ళకేదో ఒక అరెస్ట్ చేసే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసేకే ఒక్కొక్కటి కింద తడిసిపోతున్నాయంట. ఎందుకు తడిసిపోతున్నాయి? భయం ఎందుకు? తప్పు చేయని వాళ్ళు నిజాయితీగా కోర్టు ముందుకు రండి, నిలబడండి, మీ వాదనలు వినిపించండి, అంతవరకే. కానీ ఎందుకంత భయపడుతున్నారు? ఇంకా ఉన్నారు, ఎవడు కూడా తప్పించుకునే పరిస్థితి లేదు. మీలాగా మేము అక్రమంగా ఏది చేయటం లేదు, చట్టపరంగానే మేము వెళ్తున్నాము. చట్టపరంగా ఏం జరగాలో అది జరుగుతుంది. ఖచ్చితంగా ప్రజాధనాన్ని మేము కాపాడుతాము. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ప్రజాధనాన్ని దోచుకున్న వాడు ఎంతటి దూరంలో ఉన్న రాష్ట్రాలు దేశాలు వదిలి పారిపోయినా సరే, అండమాన్ నికోబార్ దీవుల్లో ఉన్నా కూడా పట్టుకొచ్చి చట్టం ముందు నుంచోబెడతాం. ఇది గుర్తుంచుకోవాలి. గుట్కా కానీ ఇంకొకరు కానీ మిథున్ రెడ్డి కానీ పెద్దిరెడ్డి ఎవరైనా ఆయన కానీ గతంలో చూసుకుంటే ఆయన ఏంటి, మిథున్ రెడ్డి లోకేష్ అన్నకు సవాల్ విసిరాడు. మీ డిఎన్లో రాయలసీమ డిఎన్ఏ అయితే సవాలుకు సిద్ధమన్నాడు.
అవునండి.
నెక్స్ట్ డే వెళ్ళిపోయి లోకేష్ అన్న అక్కడ నించొని నిలబడి సవాలుకి స్వీకరిస్తున్నా, నువ్వు రా ముందు బయటకున్నాడు. వచ్చాడా? వాళ్ళే ఉన్నారు అప్పుడు అధికారంలో. ఏమైంది? సవాళ్ళు నోరుంది కదా అని ఇష్టారాజ్యంగా సవాళ్ళు విసరటం కాదు, సవాళ్ళు స్వీకరించే దమ్ము ఉండాలి. ఆ దమ్ము మీకు లేనప్పుడు సవాళ్ళు వాగకూడదు. ఇకపోతే లిక్కర్ స్కాము 36 మంది కదండి అక్కడ జంగారెడ్డి, 32 మంది వాళ్ళు గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో నేను కలిశాను వాళ్ళని.
32 మంది అండి.
వాళ్ళ ఏడుపులు చూస్తుంటే నిజానికి ఎంత బాధగానో అనిపించింది ఒక ఆడబిడ్డగా నాకు. నేను జగన్మోహన్ రెడ్డిని ఒకటే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి, మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి, ఇందులో ఎంతమంది అయితే భాగస్వామి అయినారు వాళ్ళందరికీ కూడా ఇళ్లలో ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ భార్యలు, వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి. ఈ ఆడబిడ్డల ఉసురు, ఈ పుస్తెలు తగిలిన ఉసురు, ఆ ఆడబిడ్డలు నడి రోడ్డున పడినటువంటి ఉసురు మీకు తప్పకుండా తగిలిద్ది. దాన్ని ఖచ్చితంగా శిక్షణ అనుభవించి తీరాల్సిందే.
అంటే.